ఇది తెలుగు గడ్డ, గాండ్రించు పులిబిడ్డ అన్న అన్న నందమూరి తారకరాముని ఆ సింహ గర్జన ఒక్కసారి గుర్తు చేసుకుంటూ నేడు తెలుగు నేల పులకిస్తూ పండుగ చేసుకుంటూ 3 దశాబ్దాల ముచ్చట గుర్తు చేసుకుంటూ అరుదైన 30 ఏళ్ల చరిత్రను ఆవిష్కరిస్తూ మన ప్రియతమ అధినేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకప్పటి ఉమ్మడి రాష్ట్రానికి 1995లో 30 ఏళ్ల క్రితం మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తనదైన శైలిలో తనదైనటువంటి ముద్ర వేసి రాష్ట్ర ముఖ చిత్రాన్ని తన బహుముఖ ప్రజ్ఞా పాటవాలతో సమూలంగా మార్చివేసినటువంటి సంపూర్ణ నాయకుడు మన చంద్రబాబు నాయుడు. సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, మన చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రియుడు. అన్న ఎన్టీఆర్ కూడా నాటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని, నాయకత్వ పటిమను పసిగట్టి రాష్ట్రం నలుచెరుగుల నల్ల డ్రెస్తో తిరగాలని నిర్ణయించుకుని తక్షణం దాన్ని విరమించుకుని మనసులోనే చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షతను మెచ్చుకొని నాలాంటి వ్యక్తుల దగ్గర ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని వాకపు చేసి మాకు తెలుసు ఆయన సమర్థుడు అని మెచ్చుకున్నటువంటి గొప్ప నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈ తెలుగు నేల ఎవ్వరికీ దక్కని అపూర్వ గౌరవం, అనన్య సామాన్యమైనటువంటి చరిత్ర ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. 4 సార్లు ముఖ్యమంత్రిగా నేటికి ఆయన వర్ధిల్లుతున్నాడంటే అది తెలుగు గుండెపై ఆయన చేసినటువంటి చెరగని సంతకం. ఆయన సాధించిన విజయాలు సువర్ణాక్షరాలతో లిఖించే శాసనాలు. అందుకే ప్రజలు మళ్ళీ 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 ఆయన్నే కోరుకుంటూ ముఖ్యమంత్రిగా ఆయనకి అరుదైన అవకాశాన్ని ఇస్తూ వస్తున్నారు. ఆయనకు ఆయనే సాటి. ఆకాశంతో ఆకాశమును మాత్రమే పోల్చగలుగుతాం, సముద్రంతో సముద్రాన్ని మాత్రమే పోల్చగలుగుతాం, చంద్రబాబు నాయుడు గారితో చంద్రబాబు నాయుడు గారిని పోల్చగలుగుతాం. పోలిక లేని ఏకైక politician, the political legender, visionary leader, రాజకీయ కొలిమిలో రాటుదేలిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనసారా ఆయన్ని అభినందిస్తూ ఆయన చరిత్ర భావితరాలకు ఆదర్శంగా నిలుస్తుందని ప్రతి రాజకీయ నాయకుడు ఆయన్ని చూచి నేర్చుకోవాలని, ఆయన ఒక పొలిటికల్ విశ్వవిద్యాలయమని గ్రహించాలని ఆకాంక్షిస్తూ ఇంకా ఇంకా ఆయన నాయకత్వమే వర్ధిల్లాలని, ముఖ్యమంత్రిగా కొనసాగాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ మన పి గన్నవరం నియోజకవర్గంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 175 నియోజకవర్గాల్లోనూ, తెలంగాణ రాష్ట్రంలోనూ, దేశవ్యాప్తంగాను, ప్రపంచవ్యాప్తంగాను ఈ యొక్క పండుగను ప్రతి తెలుగువాడు ఘనంగా జరుపుకుంటూ జేజేలు పలుకుతున్నారు. జయహో చంద్రన్న, జయ జయహో చంద్రన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.